ద్రౌపది ఐదుగురు పాండవులను వివాహం ఎందుకు చేసుకుందో తెలుసా? ఈరోజు మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ద్రౌపది ఐదుగురు పాండవులైన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీరిని వివాహం చేసుకోవడం అనేది మహాభారతంలోని ఒక ముఖ్యమైన ఘట్టం. దీనికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం కుంతీదేవి మాట. స్వయంవరం తరువాత అర్జునుడు మత్స్యయంత్రాన్ని ఛేదించి ద్రౌపదిని గెలుచుకున్నప్పుడు పాండవులు తమ తల్లి కుంతీదేవి వద్దకు వెళ్ళారు. అప్పుడు అర్జునుడు, అమ్మా, నేను ఒక గొప్ప భిక్షను తీసుకొచ్చాను అన్నాడు. లోపల ఉన్న కుంతీదేవి చూడకుండానే మీ ఐదుగురు పంచుకోండి అని చెప్పింది. తల్లి మాట దైవ సమానం కాబట్టి పాండవులు ఆ మాటను తూచా తప్పకుండా పాటించాలని నిర్ణయించుకున్నారు. దీని కారణంగా ద్రౌపదిని పాండవులైన ఐదుగురు వివాహం చేసుకున్నారు. రెండవ కారణం పూర్వజన్మ వరం. ద్రౌపది పూర్వజన్మలో నలుడి కుమార్తె అయిన నాలాయని, తినను ఇంద్రసేన అని కూడా చెబుతారు. ఆమె శివుడి కోసం తీవ్ర తపస్సు చేసి తనకు సకల గుణాభిరాముడైన భర్త కావాలని 5 సార్లు కోరుకుంది. శివుడు ఆమె కోరికను మన్నించి తర్వాతి జన్మలో ఆమెకు ఐదుగురు భర్తలు ఉంటారని వరమిచ్చాడు. ఈ వరం ఫలితంగానే ఆమె ఈ జన్మలో ఐదుగురు పాండవులను వివాహం చేసుకుంది. ఈ రెండు కారణాల వల్ల ద్రౌపది ఐదుగురు పాండవులను వివాహం చేసుకుంది. ఇది ఆనాటి సమాజంలో ఆమోదయోగ్యమైన విషయం కానప్పటికీ దైవిక ఆదేశం మరియు తల్లి మాట కారణంగా ఇది జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఈ రెండు కారణాల వల్ల ద్రౌపది ఐదుగురు పాండవులను వివాహం చేసుకుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తెలియజేయండి. మరియు లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.